Welcome to D Y news.
Suryapet జిల్లా కోదాడ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన hitandrun చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కోదాడ పట్టణంలోని driver's యూనియన్ ఆధ్వర్యంలో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై రాస్తారోకో జరిపారు. సిపిఐ పార్టీ నాయకులు డ్రైవర్ల ఆందోళనకు మద్దతు తెలుపుతూ రాస్తారోకోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను అనుసరిస్తుందన్నారు. కార్మికుల సంక్షేమాన్ని హరించే విధంగా రూపొందిస్తున్న చట్టాలను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే పోలీసులు నచ్చజెప్పటంతో ధర్నాను విరమించిన డ్రైవర్లు.
ప్రకటించిన విధి విధానాలు డ్రైవర్లు నష్టపోవడానికి చాలా విధంగా ఉన్నాయి. డ్రైవర్లు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవితాలు, వాళ్ళ పెళ్ళం పిల్లలు వాళ్ళని కాపాడుకోవడానికి రోడ్ల మీదకి వచ్చి ఈ మన ఇండియా మొత్తంలో ఇండియాకి ఒక ఆర్మీ ఎలాగో మన లారీ డ్రైవర్లు కూడా అలాంటి సేవ చేస్తే ఆర్మీ ఎంత సేవ చేస్తుందో అంత కాకపోయినా అంతలో ఒక ఒక భాగంగా అయినా ఈ రవాణా సౌకర్యం అనేది ఉంటుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం తప్పుడు ఆలోచనలతోనే కొన్ని విధి విధానాలు రాంగ్గా పెట్టింది. ఏడు లక్షల రూపాయలు యాక్సిడెంట్ అయితే ఏడు లక్షల రూపాయలు జైలు, ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష. అదే ఏడు లక్షలు మా మా అదే పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయలు అమౌంట్ కట్టాలి. అదే అమౌంట్ మా దగ్గర ఉంటే మేము లారీలకి ఎందుకు తిరుగుతాం? మా భార్య పిల్లల్ని దూరంగా వదిలేసి మేము ఎందుకు అలా వెళ్తాం? ఈ ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఇలాంటి ధర్నాలు చేస్తున్నాం. ప్రతి ఒక్క డ్రైవర్ రావాలి, వచ్చి ఈ ధర్నాని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు మేము ఈ దేశం ఇలా ఉండడానికి కారణమైంది ఒక రవాణా మార్గం వల్ల ఇలా ఉంది. మనం తినడానికి ఫుడ్డు, బట్టలు, చెప్పులు, అవసరమైతే ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా ఒక లారీ లారీ వల్ల రవాణా అవుతుందని మేము కోరుకుంటూ ఈరోజు ఈ సమ్మె చేసుకున్నాం. ఇలాంటి తప్పు నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఈ డ్రైవర్ల డ్రైవర్ల సంక్షేమంలో అందరూ ధర్నా చేయడం జరుగుతుంది. ఇలాంటి నిర్ణయాలు కరెక్ట్ కావు. ఈ మా మా పెళ్ళం పిల్లల్ని మా బిడ్డల్ని వదిలేసి ఎన్నో రోజులు ఎన్నో రోజులు ఊర్లమ్మటి తిరిగి తిరిగి దేశ సేవ చేస్తుంటే ఈనాటికి కూడా ఒక లారీ డ్రైవర్కి గుర్తింపు అనేది లేకుండా పోయింది. అలాంటి విధి విరమణ చేస్తున్నాం. ఈ సమ్మెకి మూల కారణమైన కేంద్ర ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ నిర్ణయాలు అనుకొని ఆ డ్రైవర్ల అందరి సమక్షంలో సంఘీభావం తెలుపుతున్నాం.
జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న.
కేంద్రం పెట్టిన యాక్సిడెంట్ పాలసీని, కేంద్రం పెట్టిన పాలసీని, కేంద్రం పెట్టిన యాక్సిడెంట్ పాలసీని, కేంద్రం పెట్టిన యాక్సిడెంట్ పాలసీని. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.